బాబ్జీ, ఓకే. ఈరోజు ఈ ఆడియో రిలీజ్కి ముఖ్యంగా నేను రావడానికి కారణం బాబ్జీ. ఎన్నో ఏళ్ల నుంచి, దాదాపు ఇది నేను వచ్చి ఎన్నో ఏళ్ళైంది అనుకోండి ఇండస్ట్రీలో. అలాగే బాబ్జీ కూడా చాలా ఏళ్ల నుంచి నాకు పరిచయం. తను అసిస్టెంట్ డైరెక్టర్గా, తర్వాత రైటర్గా, యాక్టర్గా, ఇప్పుడు డైరెక్టర్గా, ఇలా చాలా ఏళ్ళ నుంచి పరిచయం. సో అప్పుడప్పుడు తను పిక్చర్ తీసినప్పుడల్లా మేడం మీరు వస్తే బాగుంటుందని, నేను ఊళ్ళో ఉండకపోవడం అలా జరిగేది. కానీ ఈసారి ఈరోజు చాలా పెళ్ళిళ్ళు ఉంది, అందుకే ఇంత గ్రాండ్గా రెడీ అయ్యి ఉన్నాను, పెళ్ళిళ్ళకి వెళ్ళాలి. సో ఎంత దూరమైనా ఎంత కష్టమైనా, అంటే కష్టం అంటే ట్రాఫిక్, ఇవన్నిటిని కూడా నేను, ఎందుకంటే ఇన్నేళ్ళ నుంచి పిలిచిన కనీసం ఒక్కసారైనా నేను ఫంక్షన్కి, బాబ్జీ ఫంక్షన్కి వెళ్ళాలని ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ సినిమా పొలిసు వారి హెచ్చరిక సక్సెస్ అవ్వాలి అంటే ఎంతో ప్యాషన్తో తను సినిమాలు తీస్తాడు. ఒక్కొక్కప్పుడు కమర్షియల్ కాకపోయినా రఘుపతి వెంకయ్య నాయుడు బయోగ్రఫీ తీశారు, దాంట్లో నరేష్ కూడా యాక్ట్ చేశాడు, చాలా బాగా యాక్ట్ చేశాడు, చాలా గొప్ప చిత్రం అది. సో చాలా చాలా మంచి పిక్చర్స్ తీస్తున్నాడు. బట్ ఇంకా ఇలాంటి సినిమాలు తన్ని మీరందరూ బ్లెస్ చేయాలి, ఈ సినిమా పెద్ద సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రొడ్యూసర్ జనార్దన్ రండి సార్, మీరు ప్రొడ్యూసర్ ఇంపార్టెంట్. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ ఇవాళ మీరు హీరో అండి, వేణు గారు, congratulations and I wish you all the best అండి. Thank you, thank you Babji. Take take take.